అందరికీ వందనాలు. దేవుడు ఈ సృష్టిని చేశాడు, సమస్తము ఆయనే చేశాడు, అంతా మంచే చేశాడు. కానీ ఒకటి మాత్రం చెప్పాడు, వార్నింగ్ ఇచ్చాడు. ఆదికాండం 3వ అధ్యాయము చదువుకోండి. ఒక వృక్షాన్ని చూపించి, ఒక పండుని చూపించి, ఆ పండు తింటే నువ్వు చనిపోతావు అని వార్నింగ్ ఇచ్చాడు. అంటే దేవుడు మాట వినకంట చెడు చెయ్యొద్దు, దేవుడు మాట వినకంట బ్రతికితే నీకు ప్రమాదము, దేవుడు ఆజ్ఞాపించినది నువ్వు తినకూడదు. అయితే ఎవరు తినిపించారు అంటే సాతాను. ఇది నిజమా అని ఆదికాండం 3వ అధ్యాయం చదవండి. ఇది నిజమా అని సాతాను పండు తినిపించాడు. అంటే ఈ ప్రపంచంలో దేవుడు మంచి చెప్తున్నాడు. బైబిల్ గ్రంథం అంతా చూడండి. పాపము చేయొద్దు, చెడు మార్గానికి పోవద్దు, దానివల్ల ప్రమాదము, మరణం వస్తుందని చెప్పాడు. కానీ సాతాను లేదు, నువ్వు మందు తాగు, చెడు కార్యాలు చేయించే ప్రతీది కూడా వాడే. ఇది నిజమాని ఈ ప్రపంచంలో చెడు చేసిందల్లా వాడే. ఒక మందు తయారు చేశాడన్నా, చెడు మార్గాన్ని నడిపిస్తున్నాడన్నా, మత్తుల్లో దించేస్తున్నాడన్నా, అన్యాయం, అక్రమం, కపటము, అసూయ, కోపాలు, ద్వేషాలు, మూర్ఖత్వం, చెడు మార్గము, వ్యసనాలు, ఈ ప్రపంచంలో చెడు అన్నది వాడే సృష్టించుకున్నాడు. ఎందుకంటే దేవునికి దూరం చేయాలని మానవుడు. దేవుడేమో అది చేస్తే ప్రమాదము, చనిపోతావు, ఆ పండు తింటే ప్రమాదము అని దేవుడు చెప్తే, కాదు కాదు ఇది నిజమా అని సాతాను మానవుణ్ణి దేవుడు మార్గంలో పోకుండా వాడి మార్గంలో నడిపించుకుంటూ మానవుడికి శాపము, దోషము, మరణము, దేవుని కోపం వల్ల సాతానుగాడు దేవుడు బిడ్డలకి ఆ మరణం రావాలని దేవునిపై కోపపడి నన్ను ఆ రాజ్యం నుండి కిందకి తోసేశాడు. మరి ఆయన బిడ్డలు ఆ రాజ్యానికి ఎలగ వెళతారు? ఆ రాజ్యానికి వెళ్ళకంట నేను పాప క్రియలతో వీరిని మరణం వరకు నడిపిస్తాను. దేవుడికి ఖచ్చితంగా ఉగ్రహ రూపం వస్తుంది. ఆయన తప్పు చేయొద్దు, చనిపోతామని చెప్పాడు కదా, ఖచ్చితంగా మానవుడు తప్పు చేస్తే మరణం ఖచ్చితంగా మానవుడికి వస్తుందని వాడు ప్లాన్ చేసి మానవుణ్ణి దేవుడు మార్గములో, దేవుడు ఆలోచనలతో, దేవుని మనసుని ప్రజలకు రాకంట దేవుని ఆలోచనలతో ఉంటే వీరు ఎటువంటి పాపము చేయరు, దేవుడు మనసుంటే ఎటువంటి లోకంలో చెడు మార్గాన్ని పోరు, దేవుడు ఆలోచనలుంటే మరి ఎటువంటి పాపక్రియలు చేయరు అని దేవుడి మీదకి మనసు మళ్లించకుండా ఇది నిజమా అని కపటమైన ఆలోచనలతో, కుయుక్తితో సాతానుగాడు అపవాది మానవుణ్ణి దేవుని ప్రేమ నుంచి, దేవుడు మార్గం నుంచి, దేవుడు ఆలోచన నుంచి తప్పించి వాడు మార్గంలో నడిపించి ఈరోజు ఈ లోకంలో చెడంతా వాడే చేయిస్తున్నాడు. బైబిల్ గ్రంథం స్పష్టంగా చెప్తుంది, దేవుడు మొట్టమొదటిగా వృక్షం ద్వారా దేవుడు ఆజ్ఞాపించాడు ఆ పండు తినొద్దు అని. కానీ తిన్నట్టు చేసేదెవరు? ఒక్కసారి బైబిల్ గ్రంథం చదవండి. అంటే దేవుడు మాట వినకంట చేసేదెవరు? దేవుడేమో మందు తాగితే చచ్చిపోతారని బైబిల్ చెప్తుంది, వ్యభిచారం చేస్తే చనిపోతారు, మరణశిక్ష వస్తుందని చెప్తున్నాడు. చెడు, అన్యాయం, కపటముతో ఉంటే, అసూయలతో ఉంటే చనిపోతారని దేవుడు చెప్తే, వాడేమో నీకు నచ్చినట్టే తిరుగు, నా మాట విను, లోకంలో నువ్వు సంతోషంగా ఉండు, నీకు నచ్చినట్టు తిరుగు, హ్యాపీగా గడుపు, ఎంజాయ్ చేయి, తిను, సంతోషించు, త్రాగు అని దుష్టుడు సాతానుగాడు చెప్పి దేవునికి దూరం చేస్తున్నాడు. మీరు ఈ వీడియో చూస్తున్న, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా బైబిల్ గ్రంథం చదవండి. చెడు చేయించేది ఎవరు? చెడు చేయొద్దు అని చెప్పేది ఎవరు? మీకు తెలుస్తుంది. దేవుడు పరిశుద్ధుడి గనక ప్రతి ఒక్కరిని పరిశుద్ధులుగా ఉండాలని ఆశ. కానీ చెడిపోయిన మనల్ని బ్రతికించడానికి, తన బిడ్డల్ని బ్రతికించడానికి వాడు చెరిపేస్తున్నాడు, వాడు పాపములోకి నడిపేస్తున్నాడు. వారిని రక్షించాలని దేవుడు ఈ లోకములోకి నీ కోసం నా కోసం ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చి నిన్ను నన్ను రక్షించడానికి. ఎఫెసీయులు 2వ అధ్యాయం చదవండి. చచ్చిన వారై ఉన్నారు మీరు, కానీ నిన్ను రక్షించడానికి నిన్ను వెతుక్కుంటూ వచ్చి నీకోసం ఆయన మరణించి రక్తాన్ని చిందించే రక్తం ద్వారా నిన్ను పరిశుద్ధులుగా చేసి రక్షణ ద్వారా తన మార్గంలో నడిపించి పరిశుద్ధమైన కుమారులుగా కుమార్తెలుగా దీవించి ధన్యత బ్రతికిచ్చి నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యం ఇవ్వడానికి దేవుడు వచ్చాడు. ఆయన ఎప్పుడూ పరిశుద్ధుడే. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి బైబిల్ చదవండి. ఎవరో మానవుడు చేసిన తప్పులు దేవుడు మీద వేస్తూ బురద పోస్తున్నారు మతోన్మాదులు. మీరు బైబిల్ గ్రంథం చదివితే దేవుడు పాపము చేస్తే ఏం జరుగుతుందో బైబిల్ గ్రంథంలో పెట్టాడు. అందుకే సామెతలు 15:3 వచనం చూడండి. మంచివారిని చెడ్డవారిని దేవుడు చూస్తున్నాడు. దయచేసి దేవుడు ఎప్పుడు మంచే చేయిస్తాడు కానీ చెడు చేయనివ్వడు. సాతాన్ అనేవాడు దుష్టుడు, వాడు ఎప్పుడు చెడు చేయిస్తాడు కానీ మంచి చేయనివాడు. ఎందుకంటే మంచివాడు పరలోకానికి వెళ్తాడు, చెడ్డవాడు నరకానికి వెళ్తాడని వాడికి తెలుసు. ఎందుకంటే వాడికి నిత్యాగ్ని ఉంది. మీరు చదువుకోండి మత్తయి సువార్త 25 అధ్యాయం 41వ వచనం. వాడికి వాడి దేవదూతలకి నిత్యాగ్ని ఉంది. కానీ మానవుడు శపించబడి వాడితో పాటు వెళ్ళిపోతున్నాడు. ఎందుకు శపించబడ్డాడు అంటే దేవుడు మాట వినక, దేవుని ఆజ్ఞను తిరస్కరించి పాపాత్ముడయ్యాడు మానవుడు. అందుకు శపించబడి సాతానుతో పాటు నిత్యాగ్నికి రెండో మరణానికి వెళ్ళిపోతున్నాడు. ఆ రెండో మరణం తప్పించడానికే దేవుడు నిన్ను నన్ను రక్షించడానికి ఆ దివిని విడిచి భూమి మీదకి వచ్చాడు. తెలుసుకోండి. తెలుసుకొని నా కోసం దివి నుంచి భూమికి వచ్చి నా కోసం మరణించి తన రక్తంతో నన్ను కాపాడుకున్నాడు. నమ్మి బాప్టిజం తీసుకున్న వారు రక్షించబడతారని దేవుడు చెప్పాడు. నమ్మని వాడికి శిక్ష విధి ఉన్నదని దేవుడు మార్కు సువార్త 16:16లో చెప్పాడు. ఇది నిజం అని నువ్వు తెలుసుకొని గ్రహిస్తే, మారు మనసు పొందుకొని, పాప బీజము నుంచి లోకము నుంచి విడుదల పొందుకొని, తండ్రి నన్ను రక్షించు అని 51వ కీర్తన చదువుకొని ఆయన బంగారు పాదాలు పట్టుకుంటే నీవు ఖచ్చితంగా రక్షించబడతావు. నేను రక్షించబడ్డాను, ఆ లోకం నుంచి బయటకు వచ్చాను. నన్ను రక్షించిన దేవుడు నిన్ను రక్షించాలని ఎదురు చూస్తున్నాడు. గొప్ప దేవుడు యేసయ్య. నమ్మిన ప్రతి ఒక్కరూ రక్షించబడునుగాక.